వెళ్ళేవారు ఏరోప్లేన్లో, కారులో వెళ్ళేవారు కారులో, బైక్ మీద వెళ్ళేవారు బైకులో, సైకిల్ మీద వెళ్ళేవారు సైకిల్, నడకతో వెళ్ళేవారు నడక. భూమి మీద సంచరిస్తూ ఆ యొక్క గాలిలో సంచరించు చూ ఉన్నారు. అలాగే మన దేవుడు ఏమని చెప్తున్నాడు? మన ప్రభు, నేను వారిలో నివసిస్తాను, వారిలో సంచరిస్తాను, వారి లోపల ఉంటాను. హల్లెలూయా. నేను వారి దేవుడనై ఉందును, వారు నా ప్రజలై ఉంటారు. నేను వారిలో నివసించి సంచరింతును. కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో ఆరో అధ్యాయంలో పద్నాలుగు వచనం, నువ్వు ఇష్టపడితేనే, నువ్వు welcome ప్రభువా అని చేతులు జోడించి, నువ్వు దీన మనస్సుతో విరిగి నలిగిన హృదయంతో నీ పాపములన్నీ తుడిచి వేసుకొని, ఒప్పుకొని, కడుక్కొని, తెల్లగా ఉతుక్కొని ప్రభు యొక్క రక్తధారలతో, అప్పుడు ప్రభు నువ్వు పిలవలసిన వాడవై ఉన్నావు. అప్పుడు ఆ ప్రభు ఆత్మస్వరూపి అయిన దేవుడు నీ లోపలికి వస్తాడు, ఆయన నివాసము చేస్తాడు. ఎంత మంచి భాగ్యం ఇది, ఆలోచన చేద్దాం. అందువల్ల పరిశుద్ధాత్మ దేవుని గూర్చిన ఎంత గొప్ప విశేషమైన మాటలు బైబిల్ గ్రంథంలో, పరిశుద్ధ లేఖనాల్లో వ్రాయబడి ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక అందువల్ల నాలుగు ముప్పై, ఆయన నిన్ను చేయి పట్టుకొని నడిపించాలని కోరుకుంటున్నాడు, నీలో నివాసం ఉండాలని కోరుకుంటున్నాడు, నీతో సంభాషణ చేసి నీకు ఆహారము తినిపించాలని కోరుకుంటున్నాడు. ఆయన ముదిమి వచ్చే వరకు ఎత్తుకొని వాడని నేనే, చంకన పెట్టుకునే వాడని నేనే అని అన్నాడు. అలాంటి ప్రభు, అలాంటి దేవుడు, అంత కరుణ గలవాడు ఆ పరిశుద్ధాత్మ దేవుడు. దేవుని యొక్క పరిశుద్ధాత్మను మీరు దుఃఖపరచకుడి. నాలుగు ముప్పై, దుఃఖపరచకుడి, విమోచన దినము కొరకు వరకు ఆయన యందు మీరు ముద్రించబడి ఉన్నారు. విమోచన దినము వరకు ఆయన యందు, పరిశుద్ధాత్మ దేవుని యందు మీరు ముద్రించి ఉన్నారు. ఆయన ముద్రించుకున్నాడు. ఎవరి నొసట అయితే ఆయన ముద్ర లేదో ఆరు వందల అరవై ఆరు ముద్రకి ఎలిజిబిలిటీ వచ్చింది. యేసు ప్రభు యొక్క పరిశుద్ధాత్మ దేవుని యొక్క ముద్ర లేకపోతే ఆరు వందల అరవై ఆరు ముద్ర వేసుకుంటాడు. ఈ యొక్క చేతిలోనే వేసుకుంటాడా లేకపోతే నొసట్లో వేసుకుంటాడో మనకు తెలియదు.